ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపదం పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు. కాబట్టి ఈ రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అపర కుబేర్లుగా మారిపోతారండి. మీ దశ మారిపోతుంది. నక్కతోక తొక్కినట్టుగా పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంటే గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. కలబంద మొక్క యొక్క పరిహారం చేయడం వల్ల 7 తరాలకు సరిపడే డబ్బు అనేది కూడా వస్తుంది. అలాగే రాజయోగం పడుతుంది, పట్టిందల బంగారంగా మారుతుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు, ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారని మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కొక్క ముళ్ళు ఒక్కొక్క దేవత అంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈ సెప్టెంబర్ మాసం అనగా 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం రోజున, ఈ పౌర్ణమి రోజున, అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా చేసి చూడండి. ధనానికి ధనం వస్తుందండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే ధన ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపులు పోతుంది. ఇక మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరే పొందగలుగుతారు, చాలా ఆనందంగా ఉంటారు. మరి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా 2 గ్రహాలు ఏర్పడ్డాయి, కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి వాటి ప్రభావం కూడా మనుషులపైన లేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుందండి. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణం సమయం ఎలాంటి నియమాలు పాటించాలి, అంటే ఏ రాశులపైన గ్రహణం ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తి అయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి విషయాలు కూడా ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ నియమాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించండి. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమవుతుందండి. సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు చంద్రగ్రహణం ముగిస్తుంది. సుమారుగా 3.5 గంటల పాటు గ్రహణం సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడండి. అయితే ఈ చంద్రగ్రహణం ఏర్పడడానికి కరెక్ట్గా 9 గంటల ముందు సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం 12:57 నుండి సూతకాలం అనేది మొదలవుతుంది. ఈ గ్రహణం సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ చంద్రగ్రహానికి ముందే మీరు వండిన ఆహారంపై అంటే గరికెని కానీ తులసి ఆకులు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ఆహారం కలుషితం కాకుండా ఉంటుందండి.
అలానే నిల్వ ఉన్న ఆహార పదార్థాలపై తప్పకుండా గరికిని కానీ తులసి ఆకులను కానీ పెట్టుకోండి. గ్రహణం ఏర్పడడానికి ముందుగా భోజనం ఖచ్చితంగా చేసి చూడండి. ఈ గ్రహణం సమయంలో వంటగదులు ఎలాంటి పనులు చేయకూడదు. మరి ముఖ్యంగా గ్రహణం సమయంలో వంటగదులు ఆహారం వండుకోకూడదు. ఆ రోజున మధ్యాహ్నం నుండి ఆలయాల తలుపులు కూడా మూసేస్తూ ఉంటారు. ఎలాంటి పూజలు కార్యక్రమాలు నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే మీ పూజ గదులు కూడా మూసివేయండి. గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి చిత్రపటాలు ముట్టుకోకూడదండి. ఈ గ్రహణం సమయంలో పదునైన వస్తువులు కూడా ముట్టుకోకండి. అలానే చెట్లను కూడా తాకకూడదు. ఇక సెప్టెంబర్ 7వ తేదీ ఎలాంటి శుభకార్యాలు కూడా చేసుకోకూడదు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకూడదు ఆ రోజున. అంటే సెప్టెంబర్ 7 మధ్యాహ్నం నుండే సూతకాలం అనేది ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం నుండి దూర ప్రయాణాలు ఏమైనా సరే చేయకండి. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదండి. ముఖ్యంగా ఈ గ్రహణం సమయంలో కుటుంబంలో గొడవలు జరగకూడదండి. గ్రహణం సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీకు కుటుంబంపై ఉండదు. కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైనైనా సరే కోపం తెచ్చుకుంటే రాబోయే 15 రోజుల పాటు చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయట అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ గ్రహణం సమయంలో భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. అలాగే ఈ గ్రహణం సమయంలో బట్టలు ఉతకకూడదు. గ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా చదివితే ఎలాంటి దోషాలు కలగకుండా ఎన్నో శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజున మాంసాహారానికి అలాగే మద్యానికి అంటే మద్యపానానికి కూడా చాలా దూరంగా ఉండాలి. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలోనే ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారండి. అయితే ఈ గ్రహణం సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయరాదు. ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచుకోవాలి. ఇక ఈ గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా గ్రహణ స్నానం చేయాలండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం తలస్నానం చేసిన తర్వాతే ఆహారం తినాలి. మన హిందూ సంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఎన్నో శుభఫలితాలు కూడా కలుగుతాయండి. నది స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కూడా గంగాజలం కలుపుకోండి. ఇలా స్నానం చేయాలి. అలాగే ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు జలకరించుకోవాలి. మీ పూజ గదిని కూడా అంటే చక్కగా శుభ్రం చేసుకుని దేవుడి చిత్రపటాలు పసుపు రాసి కుంకుమ బొట్టులో పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆర్థిక సమస్య నుండి వెంటనే బయటపడాలి అంటే గనక ఈ రోజున ఆవు నేతితో దీపారాధన చేస్తే మీకు ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కదండి. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకుని కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలానే గ్రహణం పూర్తయిన తర్వాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలండి.
మీరు పూజించే తులసి మొక్కకు గంగాజలంతో కూడా శుద్ధి చేసుకుని తులసి కోట్లో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేని వారు పసుపు నీటితో అయినా శుద్ధి చేసుకోవచ్చు. ఇక మనలో చాలామంది నరదిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకోవడం లేదా దిష్టి యంత్రాలు కట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి కట్టుకోవచ్చండి ఈరోజు. అలాంటి వారు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలు తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయల అంటే శక్తి, అలాగే దిష్టి యంత్రాలకు ఉన్న శక్తి ఈ గ్రహణం సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత కొత్త గుమ్మడికాయల్ని కట్టుకుంటే చాలా మంచిదనమాట. ఈ సంపూర్ణ చంద్రగ్రహానికి ముఖ్యంగా అంటే గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణీలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎటువంటి భయభ్రాంతులు పడకుండా ప్రశాంతంగా ఉండండి. గ్రహణానికి ముందుగానే పట్టు స్థానం, అలాగే గ్రహణం తర్వాత ఇడుపు స్థానం ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం అనేది ఏర్పడబోతుందండి. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు. ఆ రాశులు ఏమిటంటే కుంభరాశి వారు, మకర రాశి వారు, మీనరాశి వారు, సింహరాశి వారు, కన్యరాశి వారు, తులరాశి వారు. ఈ రాశుల వారు గ్రహణం సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంద్రగ్రహానికి అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది ఉండకూడదు, మీరు చూడకూడదు. ఈ రాశుల వారు మాత్రం సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంటలోపే భోజనం చేయవలసి ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారం తినరాదు. అయితే సాయంత్రం 7 గంటల్లోపే పాలు లేదా పండ్లు స్వీకరించండి. రాత్రి సమయంలో గ్రహణం చూడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఏముంది అని ఏది కూడా తీసి పడవేయద్దండి. ఈ చంద్రగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు మీకున్న సోమతను బట్టి అంటే పేదవాళ్ళకి దానం చేయండి. ముఖ్యంగా బట్టలు దానం చేయడం వల్ల లేదా ఆహారం దానం చేయడం వల్ల గ్రహ దోషాలు ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇక ఈ గ్రహణం సమయంలో ఏంటంటే రేడియేషన్ అనేది వెలువడుతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం మాత్రం జరుగుతూ ఉంటుందండి. అదేంటంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించినంత పెద్ద సైజులు ఎర్రగా కనిపిస్తాడండి. కాబట్టి ఆ సమయంలో మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. అంటే మీరు ఉదయం రోజు ఆ రోజు ఆదివారం రోజున ఉదయాన్నే ప్రతి ఒక్కరు కూడా అంటే చక్కగా అమ్మవారి ఫోటోకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకొని ఒక పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించి పాలతో కానీ పటిక బెల్లంతో కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలండి.
ప్రతి ఒక్కరూ ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ వీడియో చెప్పిన విధంగా ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయన కుదరని వాళ్ళు వారు కనీసం లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందైనా సరే దీపమైనా సరే వెలిగించండి. అలానే గ్రహణం ముందుగా మధ్యాహ్నం అండి 12 గంటలలోపు మీ గుమ్మానికి మాత్రం రావి ఆకుల తోరణం మాత్రం ఖచ్చితంగా కట్టుకోండి. ఎందుకంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా ఉంటుంది. ఇక ఈరోజు మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున, అది కూడా ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదండి. ఆదివారం రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే చాలా మంచిదండి. కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, మీకున్న దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకోవడం వల్ల నరదిష్టి, నరఘోష, కనుదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందండి. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదండి. ఖర్చు లేని పరిహారం అన్నమాట. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి అంటే కనుక, ఈ చంద్రగ్రహణం రోజున చక్కగా చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. ఉదయం పూట కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదండి, ఆ చిన్న కలబంద మొక్క తెచ్చుకున్నా సరిపోతుంది. లేదా మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి అయినా సరే తెచ్చుకోవచ్చండి. లేదా వేరే వారి ఇంట్లో నుంచైనా అడిగి తెచ్చుకున్నా పర్వాలేదు. ఎలాగైనా సరే ఉదయం 10 గంటలకండి ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే మనకి ఆ రోజు మధ్యాహ్నం 1 గంటల నుంచి సూతకాలం అనేది మొదలవుతుంది. కాబట్టి ఈ పరిహారం మాత్రం ఉదయం 10 గంటలలోపు చేస్తే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. కాబట్టి చిన్న కలబంద మొక్క కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఆ కలబంద మొక్కని మంచినీటితో శుభ్రం చేయండి. అంటే లేదా మీ ఆ పసుపు నీళ్ళతో చల్లినా సరిపోతుంది. దాన్ని మొత్తం కడగవలసిన అవసరం ఏమీ లేదు. ఇక ఆ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదండి, ఆ దారాన్ని 2-3 మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్టులు వేస్తే అన్ని చుట్టులు వేసేయండి, చుట్టూ చుట్టండి. ఆ తర్వాత ఆ కలబంద మొక్కను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. ఒక చిన్న కచ్చీపంత సైజులో ఉండే వస్త్రాన్ని తీసుకుని దానిలో పెట్టేయండి. ఈ కలబంద మొక్కతో పాటు ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టేయండి. అంటే నిగనిగలాడే ఒక మంచి నిమ్మకాయను పెట్టండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు ఉన్నవి వాడరాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలి అంటే నిమ్మకాయలో నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి. మంచిగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయని పెట్టేయండి. అలాగే నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుందండి, నరదిష్టిని నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకు ఉంటుంది అని తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి ఒక నిమ్మకాయని కూడా ఆ వస్త్రంలో వేయండి. అలానే 5 లవంగాలు, అలానే 5 మిరియాలు కూడా ఆ వస్త్రంలో వేసేయాలి.
ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు అలానే మిరియాలతో అత్యంత శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి వీటికి పరిహార శాస్త్రం ఎంతో ప్రాధాన్యత కూడా ఇచ్చారు. ఇటువంటి లవంగాలు మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నా గన ఖచ్చితంగా మనకు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఖచ్చితంగా మీకు తెలియకుండానే ఏదో అద్భుతాన్ని చూడగలుగుతారు. ఇవన్నీ వేసిన తర్వాత చివర్లో చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. ముఖ్యంగా ఈ పరిహారం చేసే ముందుగా నమ్మకంతోనే చేయండి. ఎప్పుడైనా సరే ఎలాంటి పరిహారం చేసినా సరే నమ్మకం ముఖ్యమండి. వీటన్నిటికి కూడా ఒక మూటలా కట్టేసి ధూపం చూపించిన తర్వాత, అంటే ఆ మూటకి ధూపం చూపించిన తర్వాత ఆ మూటను చేతిలో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. ఎన్ని రూములు ఉంటే ఆ ఇల్లు అంతా తిరగండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి రూములో అంటే బెడ్రూమ్, పూజ room, kitchen room, store room, bathroom అన్ని గదుల్లో కూడా ఒక్కసారి ఆ మూటను చేతిలో పట్టుకొని మీ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ ఇల్లంతా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఆ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టేయండి. అయితే మీరు ఇంట్లోకి రావడానికి బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ సింహద్వారానికి మాత్రమే, ఆ ముఖం ద్వారానికి ఈ మూటను కట్టేయాలండి. మీ తలపై ఉండేలాగా కట్టేయండి. అలా కడితే ఇంట్లోకి అసలు చెడు అనేదే రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును స్వయంగా గమనిస్తారండి. అంటే ఈ పరిహారం చేయకముందు ఏ ఇబ్బందులతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులు ఆ మూటను కట్టిన తర్వాత మీకు తొలగిపోతాయండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అసలు ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున ఈ పరిహారం చేసి తీరాల్సిందేనండి. ప్రతి ఒక్కరూ ఈ సమస్య నుంచి బయటపడాల్సిందే. మనకున్న సమస్య నుంచి బయటపడే మార్గాన్ని మనమే తెలుసుకుని ప్రయత్నాలు చేయాలి. ఇలా ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రం అంతా కూడా పోతుందండి. ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరే ప్రతిసారి నేను పెట్టే వీడియో చూసి ప్రతి పరిహారం చేసి చూస్తారండి. నరదిష్టి, నరఘోష, జనాల ఘోష అంటే అన్ని విధాలుగా ఉన్న మీకున్న ఏడుపులన్నీ తొలగిపోతాయి. జనాల ఏడుపులు కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేలుగా మీరు మారిపోతారండి. అంతేకాకుండా ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా కూడా, ఎటువంటి పని చేసినా కూడా ఆ పనిలో విజయాలు కూడా చేకూరుతాయి. నక్కతోక తొక్కినట్టుగా అంటే పట్టిందలా బంగారం అయినట్టుగా ఏ పని చేసినా సరే విజయం మీ వెంటే వస్తుందండి. ఎందుకంటే కలబంద మొక్కకు అంత శక్తి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాబోయే గ్రహదోషాలు కూడా మీ ఇంటిపై పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం లభిస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా ధన సంపాదన కూడా పెరుగుతుందండి. అలాగే తిరిగిలేని రాజయోగం అనేది మీకు పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అలానే పౌర్ణమి రోజు అలానే ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా శక్తులతో కూడుకొని వస్తుంది. ఇక ఇలా కట్టిన మూటను 3 లేదా 6 లేదా 9 నెలల తర్వాత తీసేసి పారి నీటిలో పడవేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయవలసి వస్తే కనుక మళ్ళీ చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఇలాంటి శక్తివంతమైన పౌర్ణమి రోజులలో ఇలాంటి తిథులలోనూ చేయగలండి. ఇక ఈ పరిహారం ఏంటంటే ఈ పౌర్ణమి రోజున ఉదయం పూట 10 గంటల లోపు చేసుకోండి. ఇలా చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయండి. ఇక గ్రహణం ఎఫెక్ట్ కూడా మీకు పడకుండా ఉంటుంది. కలబంద మొక్క బాగా ప్రసిద్ధి చెందింది. ఎక్కువ కూడా చర్మరక్షణ ఉత్పత్తుల్లో కూడా ఇతర ఉత్పత్తుల్లో కూడా కలబంద మొక్కను కూడా విరివిరిగా వాడుతూ ఉంటారండి. ఈ వీడియోలో చెప్పిన ఈ కలబంద మొక్క యొక్క పరిహారం సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం పౌర్ణమి రోజున చేస్తే మీకున్న ఎటువంటి కష్టాలైనా సరే తీరిపోతాయండి. లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు సుఖ సంతోషాలు హాయిగా జీవించండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.